Yatra చూసారా ఫస్ట్?
చూసామండి, బాగుంది.
ఎలా ఉంది అప్పుడు? మరి ఇప్పుడు Yatra two వస్తుంది, మరి ఎలా అనిపిస్తుంది అసలు ఈ సినిమా చూడడానికి మీరు?
Yatra two అంటే జగన్ గారిని మళ్ళీ మనం చూడాలి, ఆయన ఏం చేస్తున్నాడు ఏంటి, రాబోయే కాలంలో ఇంకేం చేస్తాడో అని చెప్పి ఆలోచించి చూద్దామని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నాం.
ఎందుకని అంటే ఆయన చేసిన పనులని జనాలు జనాలు ఆయన పట్టించుకోవట్లేదని ఇప్పుడు Yatra two రూపంలో ఆయన ప్రజల ముందుకు తీసుకొస్తున్నారంటారా?
అది జనాభా ఉపకల్పన, అది అదేం ఉండదు. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడికి అందుకు మంది శత్రువులు ఉంటారు, అందుకనే నలుగురు నాలుగు మాటలు చెప్తూ ఉంటారు. సినిమాలను నమ్ముకుంటానికి జగన్ అన్న ఏమన్నా ఇదే ఏంటి? జగన్ అన్న సింహం. ఒకరిని సినిమాలు నమ్ముకుని ఆయన పరిపాలన చేయట్లేదు. ఆయన పేదలను నమ్ముకొని, ప్రజలను నమ్ముకొని, అందరినీ నమ్ముకొని ఆయన పరిపాలన చేస్తున్నాడు. ఆయన ఒకటే మాట చెప్పాడు, మీరు వెళ్ళండి ప్రజల్లోకి, నేను నా నేను చేయాల్సింది నేను చేస్తున్నా అని చెప్పేసి చెప్పాడు. అందుకనే ప్రజలను నమ్ముకుని ఆయన ఇది చేస్తున్నాడు పరిపాలన.
ఎందుకు ఎలక్షన్స్ ముందే, పోయినసారి ఎలక్షన్స్ ముందే ఈ సినిమాని రిలీజ్ చేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి సినిమాని రిలీజ్ చేస్తున్నారా? జగన్ గారు అసలు సినిమాలనే నమ్ముకుంటున్నారా, ప్రజలను కానీ ఏమి నమ్ముకోకుండా?
ప్రజల్ని నమ్ముకుంటాడు ఆయన, సినిమాల్ని నమ్ముకోడు. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్, ఒక జనాభాకి తెలియటానికి, అసలు నగ్న సత్యం ఏంటో తెలియటానికి ఇప్పుడు అనేక సినిమాలు తీస్తున్నారు. ఇప్పుడు నిన్నకాక మొన్న ఒక సినిమా రిలీజ్ అయింది, ఎవరిది? కా గుంటూరు కారం. అదేమైంది, జనాభాకి ఒక ఇది జరిగిందని అదే జగన్ అదే మహేష్ బాబుది ఈఎంఐలు కట్టలేదని చెప్పి సినిమా ఒకటి వచ్చింది. అలాగే ఏం జరుగుతుంది ఏంటి, ఒక గవర్నమెంట్ అప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేసిందని తెలియటానికే తప్ప ఇది చేయాలి జనాభాని సినిమాలు నమ్ముకునేంత ఎక్సైటీ ఒక జగన్ అన్నది కాదు అనేది.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా రాజధాని అనే సినిమా చేస్తున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, అది ఎంతవరకు నిజం అంటారు?
ఏమంటే పులిని తీసి ఒక్క వాతకు పెట్టుకున్నట్టు అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ అది అంతా ఉస్సు, అవన్నీ ఏముండదు. ఉంటా మీటింగ్ ఇంటానికే జనాభా లేనప్పుడు సినిమాలు తీస్తే సినిమాలకి ఏం చూస్తారు చెప్పండి, నాకు తెలియక అడుగుతున్నాను. ఆ రోజు ఇంటానికి మీటింగుల్లో అంత ఖర్చు పెట్టి జనాభాలు తరలించిన వాళ్ళే ఉంటలా మీటింగుల్లో. సినిమాలు నమ్ముకుని సినిమా తీస్తారంటే ఆయన సినిమా చూస్తా తీస్తారంటే చూస్తారా?
మరి యాత్ర టూలో విజయమ్మ గారి పాత్ర, షర్మిల గారి పాత్ర ఎలా ఉండబోతుంది అంటారా? అసలు ఉన్నాయంటారా?
ఒక విషయం చెప్పనా, ఆమె జగనన్న చెల్లి, మేము మేము ఒక మాట మాట్లాడామనుకో ఆమె చిన్నపోద్ది, అందుకని ఇంకేం లేదు. ఇప్పుడు ఒక ఒక రక్తం పంచుకున్న బిడ్డలే కదా ఇద్దరు. అలాంటప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు చేసుకుంటే మనము మనం మాట్లాడామనుకోండి అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళకు కూడా ఉండాలి, ఆమెకు కూడా ఉండాలి. ఎందుకంటే జగనన్న నా అన్న ఏంటి తోడేళ్ళు మాటలు విని తోడేళ్ళు మాటలు విని మనం రెచ్చిపోతున్నాము, మనం రెచ్చిపోకూడదు. జగనన్న మనకి రాబోయే కాలంలో ప్రజలను చూస్తున్నాడు, మనకి ప్రజలు ముఖ్యమని ఆమెకు కూడా ఉండాలి. ఒక మాటగా చెప్పాలంటే అది
మరి ఆయన పాదయాత్రలో ఆయన పాదయాత్రలో అనేకమంది సంఘటనలు జరిగినాయి. మరి అవన్నీ యాత్ర టూలో ఉండబోతున్నాయి అంటారా?
పాదయాత్రలో ఏం జరిగినాయో అక్షరాలుగా ఇక్కడ ప్రజలకి ఏమి ఇచ్చాడో మాట, అది చేశాడా లేదా అది జనాభాకి చూపిస్తాడు. జనాభాకి ఒక వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారికి ఎంత ఎన్నుపోటు పొడిచారో, ఢిల్లీ పీఠాన్ని ఢిల్లీ వాళ్ళే చేశారు రాజశేఖర్ రెడ్డి గారికి, అక్కడి నుంచే లేచింది ఈ సినిమా. అది లెక్క. అంతకన్నా ఏమీ లేదు. ఒకటే మాట చెప్తున్నాను, జగనన్న సినిమాలను నమ్ముకోడు, ఓన్లీ ప్రజలు నమ్ముతాడు. ప్రజలే నా దేవుళ్ళు, పార్టీ ప్రజలే నాకు ప్రచారం అన్నాడు. అంటే ఏంటి, ఆయనకున్న స్టామినా. నీకు డబ్బులు, నీకు మంచి జరిగితే ఓటేయండి, మంచి జరగకపోతే ఓటేయొద్దని ఆయన ఆల్రెడీ ఇప్పుడు కాదు ఫస్టే చెప్పాడు, ఇప్పుడే చెప్పాడు. సిద్ధం, మేము సిద్ధంగానే ఉన్నాం.